ఘనంగా ఇంత బలంగా జరిపిస్తున్న మన డైనమిక్ ప్రెసిడెంట్ గారికి మనము కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు మనం ఒక వైస్ ఛాన్సలర్ సారు వాసిరెడ్డి గారు ఉన్నప్పుడు మనం చాలా ఇబ్బందులు పడాము. అదేవిధంగా గవర్నమెంట్తో కూడా ఉద్యోగస్తులు ఇబ్బందులు పడాము. మరి ఈ యొక్క యూనివర్సిటీకి మేడం గారిని ఇన్ఛార్జీగా ఇచ్చారు. మనమైతే నిజంగానే గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నా, మేడం గారిని కంటిన్యూ చేస్తే చాలా సంతోషిస్తాము. ఈ యూనివర్సిటీ చాలా ముందుకు నడిపించే స్తోమత ఇది ఉందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన యూనివర్సిటీ ఉద్యోగుల తరఫున. కాబట్టి ఒకప్పుడు మరి ఇంత జనం రిటైర్మెంట్ కావడానికి గవర్నమెంట్ కారణము, మరి వైస్ ఛాన్సలర్ కారణము. ఆ వైస్ ఛాన్సలర్ మరి ఎంతో జనాన్ని సస్పెండ్ చేశారు. అందులో ఎంతో జనానికి ఇంక్రిమెంట్ కట్ అయ్యాయి. మరి ఇప్పుడు రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే అధికారులు అన్నం పెట్టాలి కానీ కడుపు కొట్టకూడదు అని చెప్పేసి సభాముఖంగా విన్నవించుకుంటున్నాను. మేడం గారు, మరి రెక్టర్ సార్ గారు, రిజిస్టర్ సార్ గారికి, మరి ప్రిన్సిపల్ మేడం గారికి నేను విన్నవించుకుంటున్నాను. మా ఉద్యోగ మిత్రులు చాలా బాధపడినారు, చాలా సఫర్ అయినారు. ఆ బాధలన్నీ కూడా ఈరోజు నేను మీ ముందు ఈ విధంగా నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నాకు స్పేస్ ఇచ్చినారు ఎవరు, మా వైస్ ఛాన్సలర్ మేడము, మా రిజిస్టర్ మేడము, ఉద్యోగస్తులకి. అయితే మనం డ్యూటీ చేయకుండా పోవాలని కాదు, మన డ్యూటీలో మనకి మంచి స్పేస్ ఇచ్చినారు కాబట్టి ఈ అవకాశంగా నేను మీ ఎదురుగా నేను మాట్లాడే గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. కాబట్టి అవన్నీ కూడా మాకు కల్పించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ముందున్న వైస్ ఛాన్సలర్ సారు ఇరవై కోట్లు కొల్లగొట్టిపోయాడు, ఉద్యోగస్తులు దొంగలన్నాడు. కానీ మనము దొంగలు కాదు, మనము దాస్తున్నాం డబ్బుని యూనివర్సిటీ కోసం. మనల్ని దొంగ అంటే నేను మాత్రం ఒప్పుకోను, యూనివర్సిటీ ఉద్యోగస్తులు కూడా ఒప్పుకోరు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరి మన ప్రెసిడెంట్ గారికి, మరి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ మేడం గారికి, రెక్టర్ గారికి, ప్రిన్సిపాల్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.